రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ సిటీలో కేటీఆర్ ఆధ్వర్యంలో BRS నేతలు పర్యటిస్తున్నారు. తెలంగాణ భవన్ నుంచి సిటీ ఎమ్మెల్యేలతో కలిసి కేటీఆర్ ఫతేనగర్ కు బయలుదేరి వెళ్లారు. BRS బృందంతో కలిసి ఫతేనగర్ బ్రిడ్జ్ దగ్గర ఏర్పాటు చేసిన ఎస్టీపీ ప్లాంట్ ని పరిశీలిస్తున్నారు. అనంతరం Kukatpally M L A Madhavaram Krishnarao camp office లో సమావేశం కానున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. Yes Raju, over to you.
Sunitha, Hyderabad నగరంలో కూకట్పల్లి సనత్ నగర్ మధ్యలో ఉన్నటువంటి సీవరేజ్ ట్రీట్ ప్లాంట్ ఏదైతే ఉందో ఆ ప్లాంట్ ను పరిశీలించేందుకు కేటీఆర్ కొద్దిసేపటికే తెలంగాణ భవన్కి బయలుదేరి రావడం జరిగింది. బయలుదేరి ప్రస్తుతం ఆయన ఇక్కడ ట్రీట్ ప్లాంట్ దగ్గర ఫతేనగర్ బ్రిడ్జ్ వద్ద ఉన్నటువంటి ట్రీట్ ప్లాంట్ పరిశీలిస్తున్నారు. ఆయనతో పాటు హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డితో పాటు నగరానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కూకట్పల్లి ఎమ్మెల్యే, అదేవిధంగా మాధవరం కృష్ణారావు, మాజీ హోంమంత్రి మహమూద్ అలీ, గోపీనాథ్, అదేవిధంగా మరి రాజశేఖర రెడ్డితో పాటు ఇతర ముఖ్య నేతలంతా కూడా, స్థానిక నాయకులంతా కూడా హాజరు కావడం జరిగింది. ట్రీట్ ప్లాంట్ కి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మనకు విజువల్స్ లో లైవ్ లో చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఆయన అక్కడ సంబంధించిన అధికారులందరికీ కూడా ఈ ట్రీట్ ప్లాంట్ కి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎటువంటి అభివృద్ధి ప్రణాళికలు రూపొందించారు, దీని యొక్క నిర్వహణ ఎంతవరకు జరిగింది అనేటువంటి అంశాలపైన అడిగి అధికారుల వివరాలన్నీ కూడా అడిగి తెలుసుకుంటా ఉన్నారు. కొద్దిసేపటి క్రితం ఇక్కడికి రావడం జరిగింది. తనకు సంబంధించిన ఎమ్మెల్యేలందరితో కలిసి ఆయన ట్రీట్ ప్లాంట్ ప్రస్తుతానికి అయితే పరిశీలిస్తున్నారు. ఈ పరిశీలించిన తర్వాత ఆ వివరాలను సేకరించి ఇక్కడ జరగాల్సింది ఏంటి, జరిగింది ఏంటి, ఇంకా అభివృద్ధికి సంబంధించిన అంశాలు ఏంటి అనే అంశాలపై చర్చించిన తర్వాత ఆయన వెళ్ళి మళ్ళీ కూకట్పల్లిలోని మాధవరం కృష్ణారావు క్యాంప్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ క్యాంప్ ఆఫీస్ సంబంధించినటువంటి కార్యాలయంలో అక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. మీడియా సమావేశం ఏర్పాటు చేసి అక్కడ ఈ ట్రీట్ ప్లాంట్ కి సంబంధించిన అంశాలపైన భవిష్యత్తులో పార్టీ తరఫున తీసుకున్నటువంటి ఆ చర్యలపైన వివరించే వివరిస్తా ఉన్నారు. అయితే మొత్తానికైతే ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నాం. అధికారులతో చాలా క్షుణ్ణంగా ఇక్కడ ఐదు ట్రీట్ ప్లాంట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మెగా ప్రాజెక్టు సంబంధించిన వాళ్ళు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి పనులు, పనుల జాప్యము, అదేవిధంగా ఇక్కడ లోపభూయిష్టమైనటువంటి పనులు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా ఐడెంటిఫై చేయడం కోసమే ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది కేటీఆర్. సో దీనిపైన ఆయన తర్వాత తన అభిప్రాయాన్ని ఏ రకంగా వ్యక్తం చేయబోతున్నారు, ఎటువంటి అంశాలని గుర్తించారు అనేది మీడియా సమావేశంలో తెలుస్తుంది. సునీత,
ఇప్పుడు రాజు, మరోపక్క చూస్తే ఇప్పుడు మనము మీరు చూపిస్తున్నట్లుగా ఎస్టీపీ ప్లాంట్ విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. అక్కడ పూర్తిగా సిటీ ఎమ్మెల్యేలతో పాటు కేటీఆర్ కూడా అవన్నీ చూస్తున్నట్టు తెలుస్తుంది. ఇంటికి అక్కడ ఏమైనా లోపాలకు సంబంధించి ఏమైనా కేటీఆర్ దృష్టికి వచ్చాయా? ఏమంటున్నారు అక్కడ అధికారులు? కేటీఆర్కి ఏ రకంగా రెస్పాండ్ అవుతున్నారు? ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్య BRS నేతలు ఎక్కడికి వెళ్ళినా కూడా అడ్డుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి, అరెస్టులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ అధికారులు రెస్పాండ్ అవుతున్నారా, సపోర్ట్ చేస్తున్నారా?
అధికారులు అయితే ప్రస్తుతానికి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి దగ్గరుండి కేటీఆర్ కు అన్ని అంశాలపైన వివరణ ఇస్తున్నటువంటి విషయం అయితే మనం చూస్తున్నాం. విజువల్స్ కూడా కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఇక్కడికి ఆయన అధికారికంగా వస్తుందని చెప్పేసి నిన్ననే వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లు చేశారు. సంబంధిత డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సో అధికారులు ప్రస్తుతానికి సహకరిస్తున్నారు. ఈ ప్లాంట్లకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ వివరాలన్నీ కూడా ఆయనకు వెల్లడిస్తా ఉన్నారు. సో చూడాలి తర్వాత ఏం జరుగుతుంది, ఎటువంటి అంశాలను ఆయన ప్రశ్నిస్తారు, దానికి తగిన సమాధానం అధికారులు చెప్తారా లేదా, ఆయనను దృష్టిలో పెట్టుకొని కావాల్సిన సమాచారం ఇస్తారా లేదనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇచ్చిన తర్వాత ఒకవేళ కేటీఆర్ సాటిస్ఫై అవుతున్నాడా, సాటిస్ఫై కాకపోతే ఏంటి, అయితే ఏంటి, ప్రభుత్వ నిర్వహణ ఏ రకంగా ఉంది, నిధులకు సంబంధించిన అంశాలపైన ప్రభుత్వం ఎటువంటి స్టాండ్ తీసుకుంది, ఇక్కడ BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏమైనా నిర్లక్ష్యం వహించేటువంటి అవకాశం ఉందా అనే అంశాలన్నీ కూడా అడిగి తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. దీనిపైన అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఆ అయితే ప్రభుత్వానికి ఒక లేఖ రాయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇది ఇక్కడ ప్రస్తుతం అయితే పరిస్థితి. సునీత,
ఎస్ రాజు, ఇప్పుడు ఫతేనగర్ స్టీ ఎస్టీపీ ప్లాంట్ పరిశీలన తర్వాత కేటీఆర్ నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళబోతున్నారు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అంటే?
ఈ ప్లాంట్ పరిశీలన తర్వాత కేటీఆర్ మాధవరం కృష్ణారావుకు సంబంధించినటువంటి కూకట్పల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి రాబోతా ఉన్నారు. తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరితో కలిసి అక్కడ పార్టీ ముఖ్య నేతలతో అందరితో కలిసి ఆయన ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. మీడియా సమావేశం ఏర్పాటుతో పాటు ఆ అనంతరం ఆ పార్టీ ముఖ్య నేతలందరితో కూడా అక్కడే ఆ క్యాంపు కార్యాలయంలో సమావేశం అవుతున్నారు. సమావేశమై దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ సిద్ధం చేసి ఆ మీడియాకు వివరించేటువంటి అవకాశం ఉంది. సునీత.
రైట్ రాజు.
నాకు మీద పడుతుంటే ఫోన్ తోస్తుంటారు. నువ్వు వెళ్ళు ముందుకెళ్ళి,
రెండు వేలు మొత్తం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్లు, ఆల్మోస్ట్ ఫోర్ థౌసండ్ క్రోర్స్ అనుకో. సో అందులో భాగంగా ముప్పై ఒక్క ఎస్టీపీలు తీసుకున్నాం. మొన్న సీఎం గారు ఆయన నల్ల చెరువు ఒకటి, ఇంకోటి నాచారం ఒకటి, పెద్ద చెరువు
పెద్ద చెరువు, పెద్ద చెరువు నాచారం.
పెద్ద చెరువు ఓపెన్ చేశారు.
ఒకటి ఇనాగ్రేట్ చేసినట్టున్నారు.
అవును సార్.
అది కాకుండా ఇప్పుడు ఇది రెడీగా ఉంది,
Yes sir, hundred percent.
Yes sir, అవును sir.
ఫతేనగర్ రెడీగా ఉంది, One thirty three plus అక్కడ అదెంత
Twenty M L D sir.
Twenty M L D sir, Kajakunta twenty M L D రెండు.
Twenty అక్కడ. so ఒక కూకట్పల్లిలోనే ఇప్పుడు రెండు రెడీగా ఉన్నాయి, one thirty three plus twenty.
Yes sir, అవును.
Kokapet ఒకటి నేను ఇనాగ్రేట్ చేసిన,
సెవెన్ ఎంఎల్డి మియాపూర్ ఒకటి రెడీగా ఉంది సార్.
మియాపూర్ కూడా ఒకటి,
మియాపూర్ ఒకటి.
దుర్గం చెరువు కూడా మీరు చేశారు
దుర్గం చెరువు కూడా చేశాను, ఇది కూడా చేశాను. సో ఇప్పుడు మిగతా ఎన్ని రావాలి, ఇంకా ఎంత ఎంత కావాలి?
సార్? ఇంకా థర్టీ నైన్ ఎస్టీపీస్కి ఆల్రెడీ టెండర్ ప్రాసెస్లో ఉన్నారు సార్.
అది కాదు, అది కాదు, అది కాదు sir.
కాదు సార్, దీంట్లో Sir on going వర్క్స్లో
On Going works. ఇంకా థర్టీ నైన్ ఎస్టీపీస్ దేనికి?
అంటే ఇప్పుడు
అమృత్ ఫేజ్లో వస్తున్నాయి సార్.
ఓఆర్ఆర్ మధ్యలో, ఈ మధ్యలో సార్.
Three thousand eight hundred
జిహెచ్ఎంసీ లోపల అయితేనేమో Two thousand MLD మనం hundred percent చేసాము.
జిహెచ్ఎంసీ లోపల అయితే ఇవే sir. Yes sir, so out of two thousand yes
Yes sir.
G H M C బయట మీరు చెప్పేది మిగతాయి చేస్తాం.
సార్ ఇప్పుడు ఇప్పుడు ఇది మూడ
ఇచ్చారమ్మ. నిన్న ఒకటి ఇచ్చాను, అన్నీ కనిపించాయి.
ముళ్ళకత్వ
సఫిల్ కూడా
By down చేయండి, డౌన్ చేయండి బాయ్.
సఫిల్ కూడా అయిపోయింది సార్. సఫిల్ కూడా అయిపోయింది, రెడీ అయింది.
ఇనాగ్రేట్ చేయాలా?
ఇనాగ్రేట్ చేయాలి.
మన కూకట్పల్లి ప్యాకేజ్ మొత్తం
అంటే ఈ ప్యాకేజ్ వరకు సార్.
ఇది ఒరిజినల్ ప్లాన్.
Yes
ఇది ఒరిజినల్ ప్లాన్ మొత్తంగా చూస్తే ఇన్ని ప్యాకేజీల కింద మొత్తం ముప్పై ఒక్క ఎస్టీపీలు, fifty nine.
thirty one S T Ps twelve fifty nine M L D sir.
G H M C బయట ఇదేమో ఇంకా అప్పుడు స్టార్ట్ చేయలేదు ఇప్పుడు, స్టార్ట్ చేస్తాం.
చేయలేదు స్టార్ట్
స్టార్ట్. సో ఇవన్నీ ఇందులో ఇప్పుడు ఫతేనగర్లో మనం ఉన్నాము. రాజాకుంట, నల్ల చెరువు అయిపోయింది, ఎల్లమ్మకుంట
ఎల్లమ్మకుంటని క్యాస్కేడ్ చేసాం సార్. అంబర్ చెరువు, చిన్న మైసమ్మ, ఈ రెండు క్యాస్కేడ్ చేసి వన్ థర్టీ త్రీ ఇక్కడ చేసాం సార్. వెన్నెలగడ్డది గాయత్రి నగర్ రెండు కలిసి ఒక దగ్గర చేసాం సార్. టెన్ ఎంఎల్డి చేసాం సార్.
టెన్ ఎంఎల్డి
సాఫ్ట్ దగ్గర చేయలేదు సార్. శివాలయం దగ్గర నడుస్తుంది సార్. పర్ఫెక్ట్ చేసాం Land
బాక్స్ సాగర్ ఎందుకు చేయలేదు? land acquisition problem.
FTL
land sir. Khajaguda Khajaguda అయిపోయింది సార్. ఖాజాకుంట కాజాగూడ అయిపోయింది సార్.
రాజా కూడా అవ్వలేదు.
పిఎంఓ మేడం కూడా అయిపోయింది సార్.
కోకాపేట రాలేదు ఇందులో,
ఒకప్పుడు వేరే ప్యాకేజ్
కోకాపేట మళ్ళీ వేరే ప్యాకేజ్ చేసాం.
అదే ప్యాకేజ్.
సో ఇది మొత్తం మన ట్వెల్వ్ హండ్రెడ్
సో దీనివల్ల దీనివల్ల ఏమవుతుందంటే రోజుకి పంతొమ్మిది వందల యాభై మన హైదరాబాద్లో వచ్చేది. ఇది అది కలిపితే మొత్తం hundred percent S T P.
అంతే సార్. ఏడు వందల ఎనభై పన్నెండు వందలు రెండు వేల M L D.
That was the first first city కదా భారతదేశంలో Hyderabad, hundred percent ఎస్టీపీలలో.
Yes sir, first time first time hundred percent.
So we are very happy. మీకు మీ సర్వీసెస్కి, హెచ్ఎండబ్ల్యూఎస్కి, అదేవిధంగా కాంట్రాక్ట్ ఏజెన్సీకి హృదయపూర్వకంగా అభినందనలు. మిగతా పనులు కూడా తొందర తొందరగా పూర్తి చేసి హైదరాబాద్ ప్రజలకి, నేను ఊహించింది ఆ రోజు కలలుగన్నది ఏంటంటే నల్లటి నీళ్లు ఉండకూడదు నాలాల్లో, మనకి అది అది స్వచ్ఛంగా కనబడాలి. ఎందుకంటే అందరం ఇక్కడ హైదరాబాద్లో బతికేటోళ్ళం, మన పిల్లలు ఈడనే ఉంటాయి, ప్యూర్ వాటర్ రావాలా. ఈ కూకట్పల్లి నాలా ముఖ్యంగా బాగా బద్నామైంది, వాసన వస్తుందని ఇదని అదని, అది రాకూడదని అనుకున్నాం. ఎక్కడైనా వర్టికల్ చేస్తున్నారా ఎస్టీ?
లేదు.
ఇక్కడ లేదు కదా.
లేదు సార్, ఇది
అప్పుడు బ్యాంకాక్లో చూసి వచ్చారు మీరు క్లాంగ్స్ అని,
అవును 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 టూ
సార్.
అవి కూడా చేయలేదు.
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మనం తీసుకున్న ప్రాసెస్ అంటే ఎస్బీఆర్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నాం సార్.
లేదు.
బ్యాచ్ రియాక్టర్
బయాలజికల్ ట్రీట్మెంటే చేస్తున్నాం సార్ మనం దీనికి. ఓన్లీ సెకండరీ ట్రీట్మెంట్ మనం ఆల్రెడీ
టర్షరీ చేస్తే వాటబుల్ అవుతుంది కావాలంటే.
ఎస్,
మరి ఇప్పుడు ఈ నీళ్ళని వాడుకోవచ్చు కదా,
that can be
Yes sir, hundred percent.
గార్డెనింగ్కి, కన్స్ట్రక్షన్లో
Gardening అన్నిటికీ,
potable,
వాడచ్చు.
curing water
non potable, but
అవును,
curing water అన్నిటికీ వాడచ్చు.
నాకు చూద్దాం. But thank you so much మా మీ ఆతిథ్యానికి, మీ పనికి.
yes sir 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 thank you.
తీసుకెళ్ళి మీ ఇష్టం, మీరు ఎట్లా అంటే అట్లా.
ముందుకెళ్ళరా?
సెంటర్కి వెళ్ళు, ముందుకెళ్ళు.